హాయ్ హలో అండి, welcome back to our channel friends. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా హాలిడేస్లో మా సిస్టర్ వాళ్ళ ఊరు వెళ్ళానని చెప్పాను కదా. ఇంకా ఎప్పుడు వాళ్ళు ఇక్కడికే వస్తూ ఉంటారు, కానీ ఈసారి వాళ్ళు గొడవ చేశారనమాట. ఎప్పుడు మేము వస్తున్నాం, మీరు ఒక్కసారి కూడా రావట్లేదు అనేసి. మేమైతే వెళ్ళాం కదా. ఇంకా 2 రోజులు అయితే అక్కడే ఉన్నాము, శుక్రవారం, శనివారం. భోగి రోజు సాయంత్రానికి ఇంకా అమ్మ అయితే గొడవ చేసింది, ఇంటికి వచ్చేసేయండి, ఇంకా పండగ రోజు కూడా ఇంటి దగ్గర లేకుండా ఎలా అనేసి. అందుకని చెప్పి ఇంటికి అయితే వెళ్ళాము. ఈ 2 రోజులు అయితే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. ఇంకా ఉదయాన్నే కొంచెం లేటుగానే లేచాము, ఇంకా పనులు ఏమి ఉండవు కదా, అందుకని చెప్పేసి కొంచెం లేటుగా లేచాము. ఇంకా ఇంట్లో ఏమన్నా లేకపోతే అవన్నీ తీసుకొచ్చారనమాట మా మరిది. ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అప్పటికే 8 ఏమో అయింది, చాలా లేట్ అయిపోయింది టిఫిన్కి. ఒక పక్క చట్నీ నేను ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకా ఇడ్లీ దోశ అనమాట ఆ రోజు. అందుకని చెప్పేసి ఇంకా పిల్లలు అప్పటికే లేచి గేమ్స్ అయితే ఆడుతున్నారు. ఇంకా నలుగురు పిల్లలు అందరూ ఒక చోటే ఉన్నారు కదా, గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఇంకా మా వారు అయితే వీడియో తీస్తూ ఉన్నారు. ఇంకా వీడియోలు అప్లోడ్ చేయట్లేదు అని చెప్పేసి షూట్ చేయమన్నాను. ఇంకా ఈ వీడియో అయితే తీస్తున్నారు. ఇంకా ఇడ్లీ అను దోశ వేసాను, ఇంకా ఇచ్చేసాను, తింటున్నారనమాట. ఇంక ఈ లోపు పక్క వేస్తూ ఉంటే వేడివేడిగా వాళ్ళైతే తినేస్తున్నారు. ఇంకా పిల్లలు కూడా తింటున్నారు. ఇంకా మనం పట్టించుకోకపోతే పిల్లలు టిఫిన్ అని కూడా అడగరనమాట, ఆడుతూనే ఉంటారు. ఇంకా మా పిల్లలు ఇద్దరు, మా చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు ఇంకా ఒక చోట ఉన్నారంటే గోల గోలే. ఇంకా తిండి విషయం కూడా మర్చిపోతారనమాట. అట్లా ఆడుతూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. ఇంకా ఒక పక్క లేవంగానే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసాము. ఇంకా మనం చేత్తో ఉతుక్కుంటాం కదా, వీళ్ళకైతే మిషన్ ఉంది. ఇంకా చాలా బట్టలు అయితే ఉన్నాయి, చాలామంది ఉన్నాం కదా. ఇంకా ఆ బట్టలన్నీ వాషింగ్ మిషన్కి వేసేసామన్నమాట. ఇంకా కొంచెం తేలిగ్గా ఉండేవి మా బట్టలన్నీ ఉతుక్కోవటం అలవాటు కదా. ఇంకా కొంచెం తేలిగ్గా ఉండే బట్టలన్నీ నేను ఉతికి ఆరబెట్టేశాను. చాలా వరకు చాలా బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా ఎక్కువ టైం పట్టిద్దని కొన్ని ఇందులో వేసాము, కొన్ని బయట వేసాము. మిషన్ అలవాటు లేని వాళ్ళకి ఈ వాషింగ్ మిషన్లో బట్టలు చూడండి తుక్కు తుక్కు అయిపోయినాయి, మెలికలు మెలికలు తిరిగిపోయినాయి. ఇవి తీసి ఇదిరిచ్చి ఆరేసేలోపు కొన్ని చిరిగిపోతాయి అని భయం వేసింది నాకైతే. అన్నీ మెలికలుగా తిరిగిపోయినాయి. కొన్ని నేను ఇక్కడ మామూలుగానే ఉతికేసాను. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇంకా వీళ్ళ ఇంటి దగ్గరలోనే ఈ ఉసిరికాయ చెట్టు అనేది ఉంది. ఉసిరికాయలు అయితే మా పిల్లలకి మాకు చాలా ఇష్టం, అందుకని చెప్పేసి పిల్లలు వెళ్ళి కోసుకొచ్చారనమాట. ఇంకా వీటిని ఉప్పులో అద్దుకొని తింటే చాలా బాగుంటాయి కదా, అందరికి ఇష్టం. చూడండి చాలా కోసుకొచ్చాము, తినేసాము. ఇంకా కొన్ని మిగిలినవి. అందరికి ఇష్టం అనమాట, పిల్లలకు కూడా. జలుబులు చేస్తాయి కదా ఈ రోజుల్లో తింటే, అయినా కూడా తింటాము. ఇంకా ఈ రోజుల్లో ఇలాంటివి దొరకట్లేదండి, ఎప్పుడో ఒకటి దొరుకుతూ ఉంటాయి.
ఈరోజు వంటలు రైస్, సాంబార్, పిల్లల కోసం బెండకాయ ఫ్రై చేశాను. ఇంకా అందరి ఫేవరెట్ అన్నమాట గోంగూర పచ్చడి. ఇంకా పెరుగు, ఇంకా పిల్లల కోసం ఎగ్స్. ఈరోజు శనివారం కదా, ఎవరు ఏం తినమన్నమాట, అందుకని ఇవి. ఇంకా రైస్. ఇంకా చూసారు కదా, ఆ రోజు శనివారం వచ్చిందనమాట. ఇంకా నాన్ వెజ్ ఎవరిని తినమను. పిల్లల కోసం ఎగ్స్ ఉడకబెట్టి బెండకాయలు అయితే ఫ్రై చేసి ఇంకా సాంబార్ పెట్టాను, గోంగూర పచ్చడి చేశాను. ఇంకా ఎక్కడికి వెళ్ళినా వంట చేయటం నాకైతే తప్పదు. నేనైతే ఇంకా వండేసి రెడీగా ఉంచాను. పిల్లలు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వాడుతున్నారు. ఇంకా ఇక్కడ ల్యాప్టాప్ ఉంది. మా సాయి అయితే ఇంకా ఓపెన్ చేయటం నేర్చుకున్నాడు అనమాట. విండోస్ ఓపెన్ చేయటం, ల్యాప్టాప్ ఓపెన్ చేయటం అనేది నేర్చుకున్నాడు. ఇంకా వాడు చూడంగానే పట్టేశాడు అనమాట అవన్నీ. ఇంకా ఇక్కడ స్నానాలు కూడా చేయలేదు. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని భోజనానికి వచ్చాడనమాట ఇంటికి. ఇంకా అప్పటికే 2 అలా అవుతుంది. ఇంకా పిల్లలకి అందరూ కలిపి భోజనం పెట్టాలి, స్నానం చేసే అంత టైం లేదు. ఇంకా పిల్లలను చూసుకుంటే ఈ వంట ప్రిపేర్ చేసేసరికి టైం అయిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా కూడా, మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళని, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళని, ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా వంట పని అంతా నాకే పడిద్ది, వంట చేయటం అంతా. ఇంకా తప్పదు కదా. ఇంకా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారంటే ఇంకా ఆ పని అంతా వాళ్ళే చేయాలి. ఇంకా మా సిస్టర్ చిన్నది కదా, ఎక్కడికి వెళ్ళినా పని అంతా నాకే చెప్తారు. ఇంకా తప్పదుగా ఇక్కడ అందరికీ అన్నం వడ్డించేసాను. తిని ఇంకా మా చెల్లి వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి బయలుదేరామన్నమాట. మా చెల్లి వాళ్ళు ఉంటుంది, ఇంకా కొత్త హౌస్ కట్టుకున్నారు కదా, అక్కడైతే ఉంటున్నారు. వాళ్ళ పాత ఇల్లు అయితే ఉంది, అందులో వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఉంటారు. అది కూడా బాగానే ఉంటుంది ఆ ఇల్లు కూడా, రేకుల ఇల్లు. ఇంకా వచ్చాం కదా, వాళ్ళని కూడా పలకరించి వద్దామని చెప్పేసి ఇంక వెళ్తున్నాము. వాళ్ళకి కారు ఉంది కదా, కారులో అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా చుట్టుపక్కల కూడా పల్లెటూరు వాతావరణం లాగే ఉంటుంది, సిటీకి కొంచెం దూరంలో కదా. ఇంకా చాలా ప్రశాంతంగానే ఉంది, ఎక్కువ జర్నీ కూడా లేదు వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి మధ్య. ఇంకా వెళ్ళే దారిలో అనమాట ఈ వీడియో అనేది తీసాను. ఇంకా ఇది భోగి రోజు ఉదయం అనమాట, 4 అవుతుంది. ఆ టైంలో లేస్తే అసలు మంచు ఎలా పట్టిందంటే బాగా మంచు పట్టింది. ఇంకా భోగి రోజు ఇంత మంచు పట్టింది ఏందా అనుకున్నాను నేను, చాలా మంచు. ఇంకా ఉదయాన్నే మా ఇంటి దగ్గర లేచి ముగ్గేసి అలవాటు కదా, వీళ్ళైతే ఎవ్వరు లేగలేదండి, వీళ్ళ కాలనీలో ఎవ్వరు లేగలేదు. ఇంకా మేమైతే లేచి ముగ్గేద్దామని చెప్పేసి మా చెల్లెల్ని కూడా లేపుకొని తీసుకొచ్చాను, రా ముగ్గేద్దామని.
ఇంకా కల్లాపు చల్లాలనిపించింది, కానీ మనకు అంత అవకాశం లేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా కలర్ దొరుకుతుంది కదా మనకి పసుపు కలరు, అదైతే కలిపి చల్లేస్తున్నాం అనమాట. ఇంకా ఈ దేనికి అంటుకున్నా, బకెట్లు అంటుకున్నా, ఇంకా చెమ్ములు అంటుకున్నా ఈ పసుపు కలర్ అనేది పోదు. ఇంకా అలానే చల్లేసాము, పెద్దగా అంటుకోలేదు, ఒక ప్యాకెటే వేసాను అనమాట. మళ్ళీ పిల్లలందరూ ఇంట్లో తొక్కేస్తారని చెప్పేసి ఇంకా సింపుల్గా మాకు వచ్చిన పిచ్చి పిచ్చి ముగ్గులని గీసేసాము. ఇంకా పిల్లలు గొడవ చేయటం ఈ ముగ్గు ఎందుకు కుదరలేదండి ఈరోజు అసలు అంత సరిగా. ఇంకా ఎట్లా అట్లా ముగ్గు వేయాలి కదా, భోగి కుండలు వేయాలి కదా భోగి రోజు. ఇంకా ఆ ముగ్గు అయితే సింపుల్గా ఎలా వేసేసాను. ఇంకా దానికి కలర్స్ రుద్దుతున్నాము. ఇంకా వీళ్ళందరు పిల్లల్ని అందరూ లేపుకొచ్చేసాము. ఆ వాళ్ళు వెయిటింగ్ అనమాట ఈ భోగి మంటల కోసం. చాలా పుల్లలు అయితే తీసుకొచ్చారనమాట మా మరిది. వాటిని అన్నిటినీ పాత మన ఇంట్లో వస్తువులు పనికిరాని ఏమైనా సరే, ఇంకా పాత కుర్చీలు కానీ ఇంకా కాల్చేసే ఏమైనా సరే ఈ భోగి మంటల్లో వేసి కాలుస్తారు. ఇంకా చాలామంది భోగి మంటల్లోనే నీళ్లు కాసుకొని పోసుకుంటారనమాట. ఇంకా ఈ భోగి మంటల్లోనే ఈ సంక్రాంతి నెల మొత్తం గొబ్బిళ్ళు పెట్టుకుంటారు కదా, ఆ గొబ్బిళ్ళతో కూడా భోగి మంటలు అనేది వేసుకుంటారు. చాలామంది చాలా రకాల పద్ధతుల్లో ఈ భోగి మంటలు అనేది వేసుకుంటారనమాట. ఇంకా మేమైతే ఈ రకంగా పెద్ద పెద్ద మంటలు అయితే వేశారు. చాలా భయం వేసింది, పైన కరెంటు తీగలు ఉన్నాయి. ఇంకా భోగి మంట అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంకా పిల్లలందరూ చూడండి ఫుల్ హ్యాపీ చేశారనమాట ఆ రోజు. భోగి మంటలు అంటే అందరికీ ఇష్టం కదా. పల్లెటూరులో జరిగే పద్ధతులు వేరు, ఇక్కడ సిటీలో జరిగే పద్ధతులు వేరు కదా. ఇంకా ఇక్కడైతే అందరూ ఒకసారి నుంచున్నారు, ఒక వీడియో తీసుకుంటానని చెప్పేసి. పిల్లల్ని ఆపడం కష్టం అండి బాబు ఎక్కడికి వచ్చినా కూడా. ఇంకా మా వారు వీడియో తీస్తున్నారు, ఈ పిల్లల మాట వినటమే వినట్లేదు. ఇంకా ఈరోజు సాయంత్రమే ఊరు బయలుదేరారనమాట. మేమందరం ఊరు వెళ్తున్నాము. ఇంకా అమ్మ ఫోన్ చేసి గొడవ గొడవ చేస్తుంది, ఇంకొచ్చేయండి భోగి రోజు సాయంత్రానికి, పండగ రోజు వస్తారా, ఇంకా ఏం వండను కూడా వండలేదు అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇంక సాయంత్రానికి వెళ్దామని చెప్పేసి ఇంకా ఇల్లంతా వీళ్ళ ఇల్లు మొత్తం క్లీన్ చేసి ఇంకా మా చెల్లి వాళ్ళని కూడా ఊరికి వస్తున్నారనమాట అందరము. ఇంకా అందరం కలిపి ఊరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కొంచెం గుర్తుగా ఉంటుందని వీడియో అనేది తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మా ఇద్దరు పిల్లలు, మా చెల్లి వాళ్ళ ఇద్దరు పిల్లలు కలిపి ఇలా వీడియో అనేది తీస్తున్నాను. ఇంకా మేము అక్క చెల్లెళ్ళం ఎలా ఉంటాము, మా పాప మా చెల్లి వాళ్ళ పాప కూడా సేమ్ అలానే ఉంటారు. ఇంకా అక్క చెల్లెళ్ళలాగే ఓన్ సిస్టర్స్ లాగే ఉంటారనమాట వాళ్ళు కూడా. ఇంకా పిల్లలు చూడండి భోగిమంట అంతా ఇలా ఎంజాయ్ చేస్తామన్నమాట. మీరందరూ ఈ భోగిమంటను ఎలా వేసుకున్నారు, ఏ పద్ధతిలో వేసుకున్నారు ఇంకా భోగి కుండలు, సంక్రాంతి ముగ్గులు, ముగ్గులు కదా ఫేమస్. అసలు సంక్రాంతి పండగ అంటేనే ముగ్గులు, గొబ్బెమ్మలు, ఇంకా హరిదాసులు. హరిదాస్ అని వాళ్ళే రావట్లేదు ఈ రోజుల్లో. అసలుకి మేము చిన్నపిల్లలప్పుడు దాకా చాలామంది వచ్చేవాళ్ళు. అసలు ఇప్పుడు చూద్దామన్నా కూడా లేరు. మన పిల్లలకు చూపిద్దామన్నా కూడా వాళ్ళు రావట్లేదు అనమాట. ఇంకేం చేస్తాం చెప్పండి. ముందు ముందు రోజుల్లో ఇంకేమేమి చూ చూపించాల్సి వచ్చిద్దాం మన పిల్లలకి. మనం మర్చిపోతున్నాము అన్ని పద్ధతుల్ని. ఇంకా ఇక్కడ పెద్ద మంటలండి, ఇంకా మొహం కూడా మాడిపోయే అంత మంటలు అయితే భోగి మంటలు అయితే వేశారు. ఇంకా పిల్లలకు కూడా విసుగు పుట్టింది ఈ భోగి మంటలు నుంచొని నుంచొని. ఇంకా అందరూ అయితే లోపలికైతే వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. తెల్లవారుతుంది అప్పటికే. చూడండి, రోడ్డు మీద ఎవ్వరు లేదు. మేమే లేచి రాక్షసులాగా భోగి మంట వేసుకొని తిరుగుతూ ఉన్నాము. వాళ్ళు అసలు వాళ్ళ కాలనీలో వాళ్ళు ఒక్కళ్ళు కూడా నిద్రలేగలేదు. ఇంకా సిటీలో ఇలానే ఉంటారు కదా అనిపించింది నాకైతే. మన పల్లెటూరులో అయితే ఇంటికి ఒక భోగి మంట వేసి అందరూ భలే ఎంజాయ్ చేస్తారు కదా, ఇక్కడ అదేం లేదు. ఇంకా తెల్లవారిపోయింది. లోపలికి వచ్చి ఇంకా బోల్డ్ అన్ని గిన్నెలు ఉన్నాయి, అవన్నీ కడుగుతున్నాం అనమాట. చాలా గిన్నెలే ఉంటాయి కదా వీళ్ళకి షింక్ అనమాట. బయట కడుక్కోవడానికి ఉన్నా కూడా కొన్ని అంట్లే కదా, ఒకళ్ళు తోముతుంటే ఒకళ్ళు కడిగేస్తున్నాము. ఇంకా అమ్మ వచ్చిందనుకో ఒక్క పని కూడా మేము చేయము, అన్నీ అమ్మే చేసిద్ది. వంట పని మటుకి నాకు, ఇంకా గిన్నెలు కడిగిన, బట్టలు ఉతికిన అన్నీ అమ్మే చేస్తుంది అనమాట. ఇంకా నేను ఎక్కువ వంట చేస్తూ ఉంటాను. ఇంకా మనకి ఎక్కడున్న పనులు తప్పవు కదా, అలవాటైన పనులు చేస్తూ పని చేయకుండా ఊర కూర్చోలేం కదా ఎక్కడికి వెళ్ళినా. ఇంకా వీళ్ళు టీవీ చూస్తూ సినిమా చూస్తూ టైం అనేది ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఆ రోజు మటుకి. ఇంకా ఇక్కడ పిల్లలు చూడండి నిద్రపోతున్నారు ఇంకా కొంతమంది. ఇంకా ఇక్కడ టిఫిన్ పిండి అనేది అయిపోయిందనమాట. ఇంకా గోధుమ పిండి కలిపి దోశలాగా వేస్తున్నాము ఈ పిల్లలకి, మాకేనండి. ఇంకా మా వారు మా మరిది బయటికి వెళ్ళి తినేసి వచ్చారు. ఇంకా ఆ రోజే మటన్ కర్రీ అనేది చేసాము. ఆ రోజు సండే కదా, భోగి రోజు తలస్నానాలన్నీ చేసేసి ఇంకా అన్నం కూడా వండేసి ఇంకా తినేసి మధ్యాహ్నం తినేసి ఇంకా 2-3 అయితే బయలుదేరామన్నమాట ఊరికి వెళ్ళటానికి. ఇంకా వెళ్ళేసరికి చాలా టైం పట్టిద్ది కదా, వీళ్ళ ఊరు నుంచి మన ఊరు వెళ్ళాలంటే మనది బాపట్ల కదా, అద్దంకి నుంచి ఇంకా వీళ్ళ కారులోనే బయలుదేరామన్నమాట. చూడండి టైం ఎంత అయినా మంచు అనేది ఎంత పడుతుందో, మంచు మామూలుగా పడట్లేదు. ఇంకా పిల్లలు అయితే టిఫిన్ పెట్టేసి ముందు తినేస్తున్నారు. ఇంకా పని అంతా అయిపోయింది. ఊరక పడుకొని మా చెల్లి నేను కబుర్లు చెప్పుకుంటా ఉన్నాము. ఎప్పటి నుంచో కబుర్లు అన్నీ చెప్తా ఉన్నాము. ఇంకా బోల్డ్ కబుర్లు ఉంటాయి కదా అందరూ ఒక చాటు చేరితే. ఇంకా పిల్లలు అనేది ఆడుకుంటూ ఉన్నారు. మా వారు మా మరిది బయటికి వెళ్ళారనమాట, ఇంకా రాలేదు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.